హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, మరొక చిన్న షార్ట్ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనములో ఒక చక్కని మాట ఉన్నది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని అక్కడ రాయబడి ఉన్నది. హల్లెలూయా. చాలామంది దుఃఖపడతారు, కానీ ఏ విషయంలో ఏ విషయంలో దుఃఖపడుతున్నారు? కొంతమంది తప్పులు చేసి తప్పు జారిపోయి అన్యులల్లా ఒకటి విరోధంగా, మరి దే ప్రజలకు విరోధంగా ఒక తప్పు చేసి మరి బాధపడుతూ ఉంటారు. వాళ్ళు మాటలంటే, వాళ్ళు తిడితే ఏడుస్తూ ఉంటారు. ఆ దుఃఖము కాదు. తన కొడుకు కానీ బిడ్డ కానీ ఇంకేదో తప్పు చేసి బా మంది మాటలు అంటూ ఉంటే తిడితే ఏడుస్తూ ఉంటారు. అది దుఃఖము కాదు. నువ్వు నీతిగా ఉండి అన్నిట్లలో క్రమంగా ఉండి దేవుని భక్తిలో ఉండి నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుని మాట ప్రకారము దేవుని వాక్య ప్రకారం ఉండంగా కూడా నీకు కష్టాలు వస్తాయి చూడు. నిందలు పెడతారు చూడు, నిందలు పెడతారు, బాధ పెడతారు, ఏళన చేస్తారు, గేలి చేస్తారు. నీ హృదయంలో దుఃఖపడ్డావు అనుకో, నీ మనసులో దుఃఖపడ్డావు అనుకో, అప్పుడు నువ్వు ధన్యుడవు, ధన్యురాలవు. నిన్ను దేవుడు ఓదార్స్తాడు, నిన్ను బలపరుస్తాడు, కళల ద్వారా మాట్లాడతాడు, దర్శనాల ద్వారా మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు. ఖచ్చితంగా దేవుడు నీతో నిన్ను ఓదార్స్తాడు. నిన్ను నీకు బలము, శక్తి వస్తుంది, ధైర్యం వస్తుంది. నువ్వు మాటకు మాట తిట్టద్దు, తిడితే లాభం లేదు. నువ్వు కూడా పా వాళ్ళు తిడితే నువ్వు తిడితే లాభం లేదు, ఇక పాపం చేసినట్టే. వాళ్ళు తప్పు చేస్తే నువ్వు తప్పు చేసినట్టే. కాబట్టి నీవు ఎలాంటి దుఃఖంలో ఉన్నావు? నీతిగా ఉండంగా నీకు శ్రమలు వస్తున్నాయా? ఆ దుఃఖమా? ఆ దుఃఖంలో అయితే ఖచ్చితంగా దేవుడు ఒకనాడు నిన్ను ఘనంగా ఎన్నుకుంటాడు, ఘనంగా వాడుకుంటాడు. నువ్వు ప్రార్థన చేసుకుంటావో ముందుకు ప్రార్థన చేసుకుంటా, నీకు తిండికున్నా లేకున్నా ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడు. టైంకు దేవుడు ఇస్తాడు. నువ్వు తప్పులు చేసి ఒక దెబ్బ వస్తే, ఇంకోలా ఇంకేదన్నా నేరం వస్తే, అప్పుడు నువ్వు మంది మాటలు అంటే నీకు దుర్మానం కలిగితే ఏడితే అది ఏడుపు కాదు, అది దుఃఖము కాదు, అది దేవుడు పెట్టిన బాధ కాదు, అది దేవుని కోసం వచ్చింది కాదు. హల్లెలూయా.
అలాంటి దుఃఖం వేరు, అది లాభం లేదు. అది నువ్వు ఎంత ఏడ్చినా కానీ లాభం లేదు. నువ్వు తప్పు చేసి మన కొడుకు దొంగతనం చేసి జైల్లో పడితే ఏడుస్తారు, ఇంకే తప్పు చేస్తే పది మంది ఆయనను కొడితే ఏడుస్తారు, లాభం లేదు. అది అదేంది, మనం కరెక్ట్ ఉండి దేవుని వాక్యానుసారంగా ఉండంగా, ముందుకు నడంగా, నీతిగా ఉండంగా, నేరాలు, బదనాలు, దండుగులు, తప్పులు ఇవన్నీ వచ్చినప్పుడు మనము దుఃఖపడతాము, దుఃఖపడాలి, ఏడతాం. ఏది దేవుని దగ్గరనే. మాటకు మాట తిట్టి ఏడ్చుడు కాదు, కొట్టు కొట్టు కొట్టి ఏడ్చుడు కాదు, తిట్టుకు తిట్టు తిట్టుకుంటా ఏడ్చుడు కాదు, అది కాదు. ఓర్చుకొని మనం లాజ్ చేసినా కానీ, లక్షలు లాజ్ చేసినా కానీ ఓపికతోని అయ్యో నాకు గిట్ల అయిపోయే ప్రభువా అని లోపల కుమిలితే దేవునికి చెప్పుకుంటే ఏడితే అది కూడా దేవునికి నచ్చుతుంది. అలాంటి దుఃఖము దేవునికి ఇష్టమవుతుంది. అలాంటి దుఃఖము దేవుడు ఆనందిస్తాడు, దేవుడు దీవిస్తాడు. ఎన్ని వేయినా అంతకంటే ఎక్కువ ఇస్తాడు టైం వచ్చినప్పుడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఎలాంటి దుఃఖము నువ్వు దుఃఖపడుతున్నావు? దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడతారు అంటున్నావు. ఎలాంటి దుఃఖంలో నీవు ఉన్నావు? తప్పు చేసి దుఃఖపడితే లాభం లేదు. ఏదో ఇంకా మాటలని మాటకు మాట అని వాళ్ళు తిట్టినని మళ్ళీ ఏడితే లాభం లేదు. వాళ్ళు తిట్టినప్పుడు నువ్వు ఓర్చుకొని దుఃఖపడు, వాళ్ళు కొట్టినప్పుడు నువ్వు ఓర్చుకొని దుఃఖపడు, అప్పుడు అది దుఃఖం అంటారు. దేవునికి ఇష్టమైన దుఃఖము. దుఃఖపడువారు ధన్యులు అనగానే సరిపోతుందా? ధన్యులు అంటుండని ఏ నన్ను నేను దుఃఖపడుతున్నా అంటే సరిపోతుందా? తప్పులు చేసుకుంటే ప్రార్థనలో కూడా ఏడతారు చాలామంది. ఇటు చేసే తప్పులు చేస్తారు, ఇష్టం వచ్చిన మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు, మళ్ళీ ప్రార్థన మోకరించగానే ఏడతారు. ఆ దుఃఖం వ్యర్థమే, ఆ దుఃఖం కూడా లాభం లేదు. నీ ప్రార్థన దేవుడు వినడు. హల్లెలూయా. నువ్వు ఎంత ఏడ్చినా తలకాయ భూమికి కొట్టుకున్నా కానీ నీ ప్రార్థన దేవుడు వినడు. నువ్వు ప్రతి విషయంలో యథార్థంగా నీతిగా ఉంటున్నావా? అన్నిట్లలో క్రమంగా ఉండి నువ్వు ఏడు. నీకేది తక్కువ దేనికోసం ఎడుతున్నావు ఏడు. ఆ దుఃఖమును దేవుడు గ్రహిస్తాడు. నీ దుఃఖమును, నీ కన్నీళ్ళను అక్కడ బుడ్డిలో ఉంచుతాడు. హల్లెలూయా. మరి అలాంటివి ఉన్నప్పుడు దేవుని రాజ్యంలో మనం ఉంటాము. ఇక్కడ కూడా అన్ని రకాల దేవుడు దీవిస్తాడు, ముందుకు నడిపిస్తాడు. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.